ఇలా కడుక్కొని పెట్టుకోవాలి. వంట ఇవాళ నేను చేస్తున్నాను, ఎలా వస్తుందో తెలియదు మరి. నీట్గా కడుక్కున్నాను, అన్ని నీళ్ళు పోసేసుకొని నెక్స్ట్ దానికి వెళ్దాం.
నాటుకోళ్ళలోకి శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు వేస్తున్నాను, అంటే ఈ చీల్చాలండి. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, ఒక టమాటా, కాసిన చిన్నుల్లిపాయలు. ఇంతవరకు కడుక్కొని శుభ్రంగా ముక్కలు కట్ చేసుకుందాం. చిన్నుల్లిపాయ, అల్లం ముక్క. గిన్నె పెట్టుకుందాం. గిన్నెలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. నాటుకోడి కోడిగుడ్డు కాంబినేషన్ అండి, బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ హీటెక్కే వరకే దాంట్లోకి మనం ఒక బిర్యానీ ఆకు, చిన్న చెక్క, నాలుగైదు లవంగాయలు, రెండు యాలకులు వేసుకొని అవి బాగా తిప్పుకుందాం. కొంచెం హీట్ అవ్వగానే ఉల్లిపాయ ముక్కలు ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అయ్యో ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. ఇవి కొంచెం మగ్గనిద్దాము. పచ్చిమిరకాయలు కూడా వేసానండి నేను, వాటిని మధ్యలో కొంచెం ఘాటు పెట్టి వేసేసాను. ఇదిగోండి ఇవి కొద్దిగా మగ్గనిద్దాము. ఇంకో టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను, అవి కూడా బాగా మగ్గనిద్దాము. దాంతోపాటు కొంచెం పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి ఒక స్పూను. కచ్చా పచ్చిగా దంచుకున్నాను, బాగా మెత్తగా ఏం దంచుకోలేదు నేను, ఒకే ఒక స్పూన్ వేసాను. కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఇంకా మనం చికెన్ ముక్కలు కడుక్కొని పెట్టుకున్నాం కదా, అయిగోండి చికెన్ ముక్కలు శుభ్రంగా వేసేద్దాం. ఇంకా మనం దీంట్లోకి వేసుకుందాం. శుభ్రం కడిగి పెట్టుకున్నాను. దాంట్లోకి మనం సరిపోయే మైనంగా ఉప్పు వేసుకుంటున్నానండి. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అదిగోండి అవి బాగా మనం తిప్పుకుందాం. నేను గరిటె పెట్టి తిప్పట్లేదు, పైకి ఎగరేస్తున్నానండి.
ఇంకా శుభ్రంగా కొద్దిగా మగ్గనిద్దాము. చికెన్లోకి, నాటుకోడి చికెన్లోకి నిజంగా చెబుతున్నానండి, తిరగమాతలు వేయటం కాదండి. ఇప్పుడు వేసి కనుక మూత పెడితే మంచి ఫ్లేవర్ ఇస్తుంది, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. మగ్గిందండి. దాంట్లోకి కారము నేను మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. మేము నాటుకోడిలోకి నిజం చెప్పాలంటే కారం ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుంది. అదిగోండి, మూడు స్పూన్లు కారం వేసాను. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూను ధనియాల పౌడర్ కదండి, జీలకర్ర పౌడర్ వేసాను. ఇదేమో ధనియాల పౌడర్ అండి, ఒక స్పూను జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ ధనియాల పౌడర్ మటుకి ఫుల్ వేసాను. ఇదిగోండి, ఇది బాగా మగ్గనిద్దాము. కలదిప్పుకుందాం. ఒక చెమ్ము వాటర్ పోసుకుందాం. నేను ఒక చెంబు మరీగా వాటర్ పోసుకున్నాను. నాటుకోడిలోకి నీళ్లు ఉండాలండి, ఉడకదు. లేకపోతే ఏంది అన్ని నీళ్ళు పోసిందని అనుకోవద్దు, ఎందుకంటే నాటుకోడిలోకి వాటర్ ఎక్కువ ఉంటేనే శుభ్రంగా ఉడికే వరకే టైం పడుతుంది కాబట్టి శుభ్రంగా ఉంటుంది. మూత పెట్టేద్దాం దీన్ని. స్పూను ఆయిల్ వేసుకుందాం. కోడిగుడ్లు బాగా ఫ్రై చేసుకుంటానికి కోడిగుడ్లు ఘాట్లు పెట్టుకుందాం బాగా. ఇంకో ఇలా కోడిగుడ్డుకి ఘాట్లు పెట్టుకొని నాలుగు పక్కల వేయించుకుందాం బాగా. కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఉప్పు మీదకి కొంచెం వేసుకోవాలి సాల్ట్, మరింత వేయకూడదు. కోడిగుడ్లని బాగా తిప్పుకుంటూ వేసుకుందాం, మాడకుండా తిప్పుకుంటూ వేసుకుందాం. ఘాట్లు పెడితే ఏమవుతుందంటే మంచి ఉప్పు అనేది వాటికి పడుతుందండి. పసుపు ఉప్పు బాగుంటుంది నిజంగా అండి. మనం ఆ కూర ఉడికాక దాంట్లో కలుపుకుందాం. నిజంగా నాటుకోడి కోడిగుడ్డు కాంబినేషను బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అదిగోండి, వేగిని అవి తీసి ఒక గిన్నెలో పెట్టుకుందాం అండి. కూర అయితే ఇంకా ఉడకలేదు. వాటర్ ఇందాక చెంపోసా కదా, ఇంకా చిక్కబడాలి. కానీ చూపించాలి కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చూసుకుంటున్నానండి. ఇదిగోండి, ఉడికిందో లేదో కూడా తర్వాత చూపిస్తాను నేను. ఇప్పుడేనండి కొంచెం పర్వాలా, అలా అలా ఉడుకుతుంది. అదిగోండి, నిజంగా అండి నాటుకోడి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి కనుక మీరు ట్రై చేసి బాగుంటేనే నాకు ఒక కామెంట్ చేయండి. మసాలా హెవీగా వేసుకోవద్దు, నిజం చెబుతున్నానండి. నేను ఆ జీలకర్ర కూడా పొడి కూడా వేయకూడదు అనుకున్నాను, కానీ వేద్దామని చెప్పేశాను. అయ్యే తప్పక నేను మిగతాది ఏమి వేయను. జీలకర్ర పొడి, ధనియాల పొడి, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇవే వేసేది నేను. ఎందుకంటే హెవీగా వేసుకున్నా ఎందుకండి మనం తినాలి, మన గ్యాస్ ఇవన్నీ వస్తాయి. హాయిగా మసాలా తక్కువగా వేసుకొని ఫుల్గా తినొచ్చు, అవునా కదా? ఒకసారి కోడిగుడ్లు వేసుకుందాం.
ఇదిగోండి కోడిగుడ్లు వేసుకుందాం. అయ్యా ఉడుకుతాయి, ఇంకా మూత పెట్టేసుకుందాం అండి. ఒక ముక్క తీసుకెళ్ళి మా వారి కాడికి తీసుకెళ్ళి ఉడికిందో లేదో చూపిస్తాను. ఒక ముక్క తీసుకెళ్ళి మా వారి కాడికి తీసుకెళ్ళి చూపిస్తాను. ఇదిగో ముక్క ఉడికిందో లేదో అని మా వారి కాడికి తీసుకెళ్ళి చూపిస్తానండి. వచ్చేసేయండి. అది ఉడికిందో లేదో చూడు బాబా, ఒకసారి కాలుతుంది చూడు, చూపి. అది గెనికి ఉడింది, ఉడకలా సరే చూపి వీడియోకి. అదిగో ముక్క బాగా ఉడికింది. ఇంకా మనం గ్యాస్ ఆపేసుకోవచ్చు. బాగుందా బాబా? నోట్లో పెట్టుకో. వెనక్కి బాగా ఊడొచ్చింది. ఏమన్నా ఉడకాలా? ఇంక రెండు నిమిషాలు ఏమన్నా?
నిమిషాలు.
రెండు నిమిషాలు ఉడకాలా? ఓకే. నాటుకోడి కోడిగుడ్డు కాంబినేషను సూపర్గా ఉందండి. దాంట్లో కూడా కూర ఉడికింది. మనం కొంచెం కొత్తిమీర చల్లుకుందాం దాని మీద, ఎందుకంటే కూర అయిపోయింది. ఇంక మూత పెట్టేసుకోవటమేను. అదిగోండి, ఇంకా మనం మూత పెట్టేసుకుందాం. నిజంగా అండి నాటుకోడి సూపర్గా ఉడికింది. మా అబ్బాయి కాడికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందో ఏంటో మళ్ళీ చెబుతాను. కనక బంగారం, అది నాటుకోడి కోడిగుడ్డు కాంబినేషన్లో చేశాను. ఎలా ఉందో టేస్ట్ చేసి చూడనానా?
బాగుంది, బాగుంది నాటుకోడి.
బాగుందా? ఓకే నాన్న,
మంటగా బాగుంది. జలుబు చేసి తగ్గిపోద్ది వెంటనే.
ఓకే నాన్న. నాటుకోడి బాగుంది కూర. ఈ కూర కనుక మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఓకేనండి, రేపు మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేస్తాను.